Hello everyone, నేను మీ ఫిస్కో. IPO Academy Telugu ఛానల్కి స్వాగతం. IPO అంటే ఏమిటి? మార్కెట్లో పెట్టుబడులు పెట్టాలనుకునే వారందరికీ ఇది కీలకమైన విషయం. IPO యొక్క అర్థం, దాని ప్రాముఖ్యత గురించి పూర్తి వివరాలు సులభంగా తెలుసుకుందాం. మరి ఆలస్యం ఎందుకు, వెంటనే స్టార్ట్ చేద్దాం. ముందుగా IPO అంటే ఇనీషియల్ పబ్లిక్ ఆఫరింగ్ అని అర్థం. సాధారణంగా ఒక ప్రైవేట్ కంపెనీ పబ్లిక్ కంపెనీగా మారటానికి ఫస్ట్ టైం స్టాక్ మార్కెట్లో షేర్లను అమ్మకానికి పెట్టడమే IPO. ఒక కంపెనీకి డబ్బు అవసరమై వాటి వ్యాపారాన్ని మరింత విస్తరించడానికి ఫండ్స్ రేజ్ చేయడానికి గాను స్టాక్ మార్కెట్ ద్వారా ప్రజల నుంచి పెట్టుబడులు స్వీకరించడమే IPO ముఖ్య ఉద్దేశం. ఒక చిన్న ఉదాహరణ చూద్దాం. ABC private limited అనే ఒక ప్రైవేట్ కంపెనీ ఉందనుకుందాం. ఈ కంపెనీ కొత్త ప్రాజెక్టులు మొదలు పెట్టడానికి 100 కోట్లు ఫండ్ అవసరం. ఈ ఫండ్ను ప్రైవేట్ ఇన్వెస్టర్ల దగ్గర నుంచి కాకుండా పబ్లిక్ నుంచి డబ్బును సేకరించాలని నిర్ణయిస్తుంది. అప్పుడు ఈ కంపెనీ IPO launch చేస్తుంది. అందులోని ప్రజలు ఆ షేర్లను కొని కంపెనీకి అవసరమైన పెట్టుబడిని అందిస్తారు. IPOల ద్వారా కంపెనీలు కొత్త ప్రాజెక్టులకు పెట్టుబడి పొందుతాయి. సామాన్య ప్రజలు పెట్టుబడిదారులుగా మారి ఆ కంపెనీ వృద్ధిలో భాగస్వాములు అవుతారు. ఒకసారి IPO విజయవంతమైతే ఆ కంపెనీ స్టాక్ మార్కెట్లో లిస్ట్ అవుతుంది. అంటే షేర్లు BSE లేదా NSE వంటి మార్కెట్లలో ట్రేడింగ్ జరుగుతుంది. ఈ వీడియో ద్వారా IPO అంటే ఏమిటి అనేది తెలుసుకున్నాం. ఈ వీడియోలో చెప్పిన అంశం గురించి మీకేవైనా సందేహాలు ఉంటే కామెంట్స్లో అడగండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మిస్ కాకుండా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మన తర్వాతి వీడియోలో ఒక IPO ఎలా పనిచేస్తుంది, దరఖాస్తు ఎలా చేయాలి అనే విషయాలను తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. IPO Academy Telugu ద్వారా నేర్చుకోండి, విజయం సాధించండి. Please subscribe to channel. Thank you all.